రెండు అక్షతలు పట్టుకొని దీపం మీద వేసి నమస్కారం చేసుకోండి. ఉద్దీప్యస్వయాత వేదోపఘ్న నిరృతిమమ పశుకుశ్చ మహ్యమావహ జీవనం చ దిశోచ మానో హిగుంసీజ్జాత వేదో గాంసం పురుషం జగదు అభిప్రదగ్నాగి శ్రియామా పరిపాతయ. దీపదేవ్యై నమో నమః. దీపనాథాయ నమో నమః. గణపతి మీద రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దేవీం వాచమనియంత దేవాస్తాన్ విశ్వరూపా పశవో వదంతి. సానో మంత్రేషు మూర్జందుహానాధేన్వాగస్మాన్ ఉష్రయితు అయం ముహూర్తః సుముహూర్తోస్తు. ఆచమనీయం చేసుకోవాలి. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. విష్ణుమధుసూదన త్రివిక్రమ వామనః శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ దోక్ష జనార్దన మహాచ్యుత జనార్దనోపేంద్ర హరే కృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు అక్షతలు తీసుకొని వాసన చూసి ఎడం భుజం నుంచి వెనక్కి వేసేయాలి. ఉత్తిష్టంతో భూత పిశాచ ఏతే భార్గాః ఏతేషాం విరోధిన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేసుకోవాలి. ఓం భూ ఓం భువః గుం స్వాహ ఓం మహాం జనహాం తపః గుం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్వరోం మమ అని చెప్పుకోండి. హృదయం మీద చేయి వేసుకోండి, నమస్కారం చేసుకోండి. ఉపాత్త దురితక్షయద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ప్రారార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమభాజంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రోదయమానేన స్వస్య శ్రీ క్రోధీనామ సంవత్సరే దక్షిణాయనే ఋతౌ ఏ ఋతువు అది చెప్పుకోవాలి. సాధారణంగా శ్రావణ భాద్రపద మాసంలో వర్ష ఋతువు కాబట్టి వర్ష ఋతువు శ్రావణ మాసే, శ్రావణ మాసంలో ఈ పూజ చేస్తున్నాం కాబట్టి శ్రావణ మాసే అని చెప్పుకోండి. శుక్లపక్షే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి దాన్ని అంతటినీ కూడా శుక్లపక్షం అని చెప్పేసి, పౌర్ణమి తర్వాత వచ్చేది కృష్ణపక్షం అని చెప్పేసి అంటారు. శుక్లపక్షే మనకి తిథి ఏ తిథి ఉందో ఆ తిథి క్యాలెండర్లో చూసుకోండి, చూసుకొని ఆ తిథి చెప్పుకోండి. శుక్రవారం పూజ చేస్తున్నాం కాబట్టి వాసరే శుక్రే భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్ర. ముందుగుండా దేవుని గోత్రం చెప్పుకోండి. పరశివ గోత్రస్య మహాలక్ష్మీదేవి ముద్దిశ్య ప్రీత్యర్థం ప్రీతయే మహాలక్ష్మి షోడశోపచార పూజాంచ ఆచరిష్యే. తదాధో నిర్విఘ్నేన ప్రథమాప్త్యర్థం మహాగణాధిపతి దేవతా పూజాంచ ఆచరిష్యే.
ఉంగరం వేలుతో నీళ్లు ముట్టుకోవాలి. తదంగత్వేన కలసారాధనం కరిష్యే. కలసకు గంధం రాసి బొట్లు పెట్టి అందులోని కొంచెం పసుపు, గంధము, పువ్వులు వేసి ఆ కలసారాధన చేసుకోవాలి. కలసం కలసస్య ముఖే విష్ణుకంఠే భస్మాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మద్యమాతృగణాస్పదः వృక్షో సాగర సర్వే సప్తద్వీపా సుందరः ఋగ్వేదస్సామ వేదోహ్యధర్మణింగైः సహితాः సర్వే కలసాం భస్మాశ్రితः. ఆకలసే ఏషుధా పవిత్రే ప్రకృతే ఉగ్ధైర్యజ్ఞేషు ఊర్జతే. గంగే జమునే చ గోదావరి సరస్వతే నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ కురు. ఆయాంత కలసోద్యాన శ్రీ పరమేశ్వర పూజార్థం దురితక్షయకారకాः దేవమాత్మానం పూజాద్రవ్యాణి చ సంప్రోక్ష్య. మీ మీద, తర్వాత పూజా ద్రవ్యాల మీద, ఆ చుట్టుపక్కల ఉండేటువంటి స్థలం అంతటా కూడాను, ఆ ద్వారబంధం పెట్టేటువంటి స్థలంలోని కూడాను ఆ నీళ్లు వేసి శుద్ధి చేసుకోండి. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః అనేటువంటి మంత్రాన్ని చెప్పుకోండి. ఓం సంగత్వేన ధ్యాత్వా ధ్యానం గణపతిం శుక్లాంబరధరం విష్ణు సర్వం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం గం గణపతయే నమః ధ్యాయామి. ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని చెప్పుకుంటూ ఆ పువ్వులు గణపతి మీద వేస్తూ ఉండండి. ఓం గం గణపతయే నమః ఆవాహయామి. ఓం గం గణపతయే నమః నవరత్న ఖచ్చిత సింహాసనార్థం పుష్పాక్షతాం సమర్పయామి. పువ్వులు అక్షతలు వేయండి. ఓం గం గణపతయే నమః పాదయోః పాద్యం సమర్పయామి. ఒకసారి పువ్వుతో నీళ్లు వేయండి. ఓం గం గణపతయే నమః హస్తయోరర్ఘ్యం సమర్పయామి. ఓం గం గణపతయే నమః ముఖే ఆచమనం సమర్పయామి. మరి రెండు పర్యాయములు ఆ పువ్వుతో నీళ్లు చుక్కలు గణపతి దగ్గర వేయండి. ఓం గం గణపతయే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. పువ్వుతోని కొద్దిగా నీళ్లు గణపతి మీద వేయండి. ఆపోయిష్టామి అర్పోహ స్థానూర్జేధాతనామహేరణాయిక్షదయోసౌతమర్థస్తవాయేతేన హస్తీర్మాత్రహస్మార్గమశిక్షాయ జన్మద ఆపోజనేధాజన. ఓం గం గణపతయే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఓం గం గణపతయే నమః వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. గణపతికి వస్త్రం లాంటిది చేసినట్లయితే దానిని పెట్టండి. ఓం గం గణపతయే నమః యజ్ఞోపవీతార్థం యజ్ఞోపవీతాం సమర్పయామి. ఓం గం గణపతయే నమః వస్త్ర యజ్ఞోపవీతధారణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక చుక్క నీళ్లు పువ్వుతోని గణపతి ముందు వేసేయండి. ఓం గం గణపతయే నమః గంధాం ధారయామి. పువ్వుతో గంధం వేయండి. గంధద్వారాం దురాదృశాం చిప్సాంగరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తాం యోపహ్వయే శ్రియం. ఓం గం గణపతయే నమః గంధాం ధారయామి. అలంకరణార్థం పుష్పోఘం సమర్పయామి. దూర్వాక్షత పుష్పైశ్చ పూజయామి. దూర్వాలు అంటే గరికలు, రెండేసి గరికలు, పువ్వులు, అక్షతలు కూడాను గణపతి మీద పూజ చేస్తూ ఉండండి. ఓం గం గణపతయే నమః ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళపత్రపుష్పాన్ పూజాన్ ప్రథమాప్తయామి. ఓం గం గణపతయే నమః. ధూపమాగ్రాపయామి. అగరబత్తి ఒకటి వెలిగించి గణపతి చుట్టూ తిప్పేసి పక్కన పెట్టేయండి. ఓం గం గణపతయే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. దీపం మీద రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం గం గణపతయే నమః. బెల్లం ఒక్కొక్కటి నైవేద్యం పెట్టి నీళ్లు వేసి చేయితోని ఐదు సార్లు చూపించండి. ఓం గం గణపతయే నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేనా ప్రశంచామి. అమృతమస్సు అమృతాభిధానమసి యథాభాగం మహ గుడోపహార నివేదనాన్ని సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే నమః. ధ్యే ధ్యే అమృతపానం సమర్పయామి. హస్తోపాద ప్రక్షాళయామి. ముఖమాసనార్థం తాంబూలం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ఓ చుక్క నీళ్లు విడిచిపెట్టేయండి. మూడు ఆకులు ఒక చెక్క గణపతికి తాంబూలం చూపించండి. ఓం మహ గం గణపతయే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూల చరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మరో చుక్క నీళ్లు వేసేయండి. నీరాజనం కర్పూరం వెలిగించండి. సమ్రాజించ విరాజించాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీ రాష్ట్రస్యాం కేతయామాసకం సృజామసి. ఓం గం గణపతయే నమః. ఆనందవేదోక్త కర్పూర నీరాజనం దర్శయామి. మహాగణాధిపతయే నమో నమః. ఆనందకర్పూర నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హారతి తీసుకోండి, పక్కన పెట్టేయండి. ఓం గం గణపతయే నమః. దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమో నమః. దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణం యాని కాని చ పాపాని జన్మాంతర్కృతాని చ తాని తాని పునశ్చంతే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహిమాన్ కృపయా దేవా శరణాగతవత్సరణ్యతః శరణం నాస్తి త్వమేవ శరణం మమ అస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప. దివ్య ఆత్మ ప్రదక్షిణపూర్వక నమస్కారాన్ ప్రథమాప్తయామి. ఓం గం గణపతయే నమః. శిరసాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ఛత్రమాచ్ఛాదయామి. చామరేణ వీచయామి. నృత్యం దర్శయామి. గీతం ద్రావయామి. వాద్యం ఘోషయామి. ఆందోళికాం సమర్పయామి. సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార.
శక్త్యోపచార పూజాన్ ప్రథమాప్తయామి. ఓం గం గణపతయే నమః. రెండు చేతులు దగ్గరికి పెట్టుకొని దోసిళ్లతోని గణపతి ప్రార్థన చెప్పుకోండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే గణనాయక. మహాగణాధిపతి నమో నమః. ఆత్మ ప్రార్థనపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. రెండు రెండు అక్షతలు అరచేతితో వేసుకోండి. చేతిలో నీళ్లు వేయమని చెప్పండి. ఆ రెండు కలిపి మధ్యవేలు గుండాను గణపతికి ముందున తాంబూలం ఉంటే దానిలోనే విడిచిపెట్టేయండి. నీళ్లు అందులో విడిచిపెట్టేయండి. అక్షతలు ఏమొచ్చి నెమ్మదిగా గణపతి మీద జార విడిచిపెట్టండి. అనయా ధ్యానావాహన షోడశోపచార పూజా భగవాన్ సర్వాత్మక. ఓం గం గణపతయే నమః. రెండు అక్షతలు గణపతి దగ్గరవి తీసుకోండి. దూర్వాలు ఒకటి తీసుకొని శిరస్సును పెట్టుకోండి. సహస్ర పరమాదేవి సర్వ శతమూలాసాంకుర సర్వగం హరతమే పాపం పూర్వాధుస్వప్ననాశని మహాగణాధిపతయే నమో నమః. స్థానం ఉద్వాసయామి శోభనకాలే పునరాగమనాయ చ.